పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో భారత సైన్యానికి మద్దతుగా తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు army welfare board member doctor Koona Venugopalakrishna ఆధ్వర్యంలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం యువకులు సంబరాలు జరిపారు. స్థానిక ఐబీ వద్ద టపాసులు కాల్చి తామంతా భారత సైన్యానికి అండగా ఉంటామని అన్నారు. మరోసారి పాకిస్తాన్ భారత్ జోలికి వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేసే దమ్ము భారత సైన్యానికి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూన వేణుతో పాటు మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ మరియు దశరథ్, వటపత్రసాయి, మణిరత్నం, మల్లప్ప, హరీష్, సతీష్, శ్రీకర్, పద్మనాభం, వెంకటేశం, వీరేందర్, బుచ్చయ్య, సురేష్, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
మాతరం మాతరం మాతా కీ బోలో భారత్ మాతా కీ
ఈరోజు
మాతరం వందే మాతరం.
మొన్న 23 తారీఖు పహల్గాం లోపల జరిగినటువంటి పాకిస్తాన్ దురంతానికి ప్రతీకగా మన భారత ప్రభుత్వము ధీటుగా రాత్రి వాళ్లకు సరైనటువంటి సమాధానం ఇచ్చినందుకు భారత్ విజయము సాధించినట్లుగా మనం అందరం భావించి, మరి మన యువజన సంఘాల నాయకుడు అన్న కూన వేణుగోపాల్ గారు, అదేవిధంగా మాజీ సైనికుల బోర్డు మెంబరు అయినటువంటి కూన వేణుగోపాల్ గారి యొక్క ఆదేశాల మేరకు వాళ్ళ యొక్క ఫోన్ కాల్ ద్వారా మాజీ సైనికులము, పుర ప్రముఖులు, అదేవిధంగా పత్రికా పాత్రికేయులు, భారతదేశం మీద ఉన్నటువంటి అభిమానులు అందరూ కూడా వచ్చి ఈరోజు మొదట ఒక చిన్నగా భారత విజయోత్సవాన్ని మనము జరుపుకుంటున్నాం. దీనికి పూర్తి వివరాలు మన వేణుగారు అందిస్తారని చెప్పి.
యువజన సంఘం అధ్యక్షుడు కూన వేణన్న గారి ఆదేశాల మేరకు మాజీ సైనికులమందరం, విశ్రాంతి సైనికులమందరం ఈరోజు ఐబీ దగ్గర ఏకంగా 23 తారీఖు నాడు జరిగినటువంటి పహల్గాం ఉగ్రవాది దాడిలో 28 మంది సివిలియన్ చనిపోవడము మన యొక్క అదృష్టకరం అనుకోవాలి. దానికి ప్రతిఫలంగా మొన్న 1 వీక్ బ్యాక్ సింధు జలాలను ఆపినందుకే పాకిస్తాన్ చుక్కలు చూస్తున్నది. ఈరోజు రాత్రి నిన్న 1:46 మన దేశ సైనికులము, మన వాయుసేన సైనికులు అందరం కలిసి పాకిస్తాన్కు రాత్రి చూపించినటువంటి ఈ ప్రపంచానికే తెలిసిపోయింది. కాబట్టి మేము మాజీ సైనికులము, ఆ సైనికులము, ఆరు యువజన సంఘం అధ్యక్షులు, యువజనకులు ఈ యొక్క దేశాన్ని, పాకిస్తాన్ని ఇప్పటికైనా మేము చుక్కలు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాన్ని ఎప్పుడు అండగానే ఉంటామని మేము ప్రయత్నం చేస్తున్నాము. మీ మీడియా రిపోర్టర్స్కు
సంఘాల అధ్యక్షులు కూన వేణు గారి ఆధ్వర్యంలో మాజీ సైనికుల సంఘం ఈరోజు మన సంగారెడ్డి డిస్టిక్లో ఐబీ ముందు అందరం ఇంతమంది కలిసి ఈరోజు ఈ జెండా కింద ఉన్నందువలన మేము చాలా సంతోషపడుతున్నాము. మరియు నిన్న రాత్రి జరిగిన 100 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులను మా సైనికులు హతం చేసినందుకు మేము చాలా సంతృప్తి. ఇది మొదటి జట్కా మాత్రమే, మా సంగారెడ్డి నుంచి కాదు, మా తెలంగాణ స్టేట్ నుంచి మా సైనికులు ఎంతమంది ఉన్నారో అంతమంది పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాము.
సంఘాల అధ్యక్షుడు గౌరవనీయులు కూనవేణు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం ఇక్కడ కలిసి ఇటీవల నిన్న కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్లో ఉగ్రమూకలపైన దాడి జరిపి వాళ్ళని హతం చేయడం ద్వారా పహల్గాంలో జరిగినటువంటి విధ్వంసకాండలో కొంతవరకు మనము విజయాన్ని సాధించామని అనుకోవచ్చు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఉగ్రమూకలకు భారత్ యొక్క లక్ష్యం ఎప్పటి నుంచైనా ఒకటే, అన్ని దేశాలను కలుపుకొని వెళ్ళడం భారతదేశం యొక్క ముఖ్య ఉద్దేశం. భారత్ కేవలం ఉగ్రవాదానికి మాత్రమే వ్యతిరేకంగా ఈ పోరాటాన్ని ప్రారంభించింది. ఈ ఉగ్రవాదం అంతమయ్యేంత వరకు భారత్తో పాటు కేంద్ర ప్రభుత్వంతో పాటు మన జిల్లా నుంచి గౌరవనీయులు వేణన్న గారి యూత్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు పిలిపించినా మేమందరం సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. 20
దినం దీపావళి పండుగ అనేటువంటిది ఈరోజు ప్రతి భారతీయ గుండె లోపట ఈరోజు దీపావళి పండుగ. ఎందుకంటే నిన్న రాత్రి 1:45 సింధూర్ ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది, సింధూర్ అంటే భారత మాతకు బొట్టు పెట్టేటువంటి సింధూరం. ఈరోజు ఆ ముష్కర్లు ఎవరైతున్నారో 9 స్థావరాలను 22 మిసైళ్లతోని సుమారు 100 మంది దాకా ముష్కర్లు ఈరోజు హతమైనటువంటి గొప్ప రోజు. ఆ రక్తంతోనే మన భారత మాతకు తిలకం దిద్దినటువంటి ఆపరేషన్ సింధూర్ను చాలా దిగ్విజయం చేసినటువంటి మన త్రివిధ దళాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. దానికి సంబంధించినటువంటి దాని మీద సంగారెడ్డి పట్టణంలోనే ఒక మంచి ఒక శుభ పరిణామంగా తీసుకోవడం అనేటువంటి దాని మీద మన ఆర్మీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఎక్స్ ఆర్మీకి సంబంధించినటువంటి మా లక్ష్మణ గారు, దానికి అధ్యక్షుడు లక్ష్మణ గారు, దశరథన్న గారు, మణిరత్నం గారు, మా మల్లప్ప గారు, మా లక్ష్మయ్య సార్ గారు, అదేవిధంగా మా హరీష్ గారు, మా సతీష్ గారు, మా పద్మనాభం గారు, మా వటపత్ర సాయన్న గారు, వెంకటేశం గారు, అదేవిధంగా అన్న శ్రీకరణ గారు, అదేవిధంగా కిట్టు, అదేవిధంగా బుచ్చన్న, వీరేందర్ గారు, ఇంకా చాలా మంది మన సురేష్ అన్న గారు, చాలా మంది మీడియా కూడా విచ్చేసినందుకు సంతోషం ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పాకిస్తాన్ కు నీళ్లు ఇచ్చినాం, అన్ని రకాలుగా ఆదుకున్నాం. కానీ పాముకు, పాకిస్తాన్ అంటేనే పాము, ఆ పాముకు పాలిచ్చినా కానీ తల్లి పాలిచ్చినా కానీ విషమే జిమ్మేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పాకిస్తాన్ కు ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఒక ఆలోచన చేసేది ఏంటంటే ఎక్కడ కూడా ఈ ఉగ్రవాదం అనేటువంటి పదం లేకుండా చేయాలనేటువంటి దాని మీద ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్త కంఠంగా ఈరోజు భారతదేశానికి సపోర్ట్ చేయడం అనేటువంటి ఏంటంటే మన మంచితనానికి, మన నిబద్ధతకు, మన నిజాయితీకి, మన ధర్మానికి ప్రతిరూపం అనేటువంటి దాని మీద కూడా మనం అందరం గర్వపడాల్సినటువంటి రోజు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఎన్ని ఆటంకాలు జరిగి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కానీ ఏ రోజు కూడా యుద్ధం చేయకుండా ప్రతిసారి కూడా మనం ఇది చేసేటువంటి ప్రయత్నం చేసినాము. ఇప్పుడు సమాజం మారింది, మనలో ఆలోచన విధానం మారింది, సాంకేతిక అన్ని రంగాల్లో పట భారతదేశం చాలా అత్యున్నతమైన స్థాయిలో. నేను పాకిస్తాన్ ఒకటి కోరుతున్నా, మీకేమైనా దమ్ముంటే, మీకేమైనా చేతనైతే సాంకేతిక రంగంలో పోటీ పడండి, విద్యారంగంలో పోటీ పడండి, క్రీడా రంగంలో పోటీ పడండి, ఇంకా దాని మీద పోటీ పడండి. కానీ వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి మతం అనేటువంటి ముసుగులో తీసుకొచ్చి ఇక మొత్తం అదే అనేటువంటి దాని మీద తుపాకీ ఇచ్చేసి ఇది చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి కోరుతున్నా ఏంటంటే ఖీర్ మాంగేతో ఖీర్ దేతే కశ్మీర్.